హాయ్ అండి, ఈరోజు మళ్ళీ నేను అమెజాన్లో ఇంకొక మొక్క బుక్ చేశానండి. ఇదైతే కూడా సంవత్సరం అంతా కూడా కాపు వస్తుందని చెప్తున్నారు. మరి మొక్కను బుక్ చేశాను. మరి ఒక చేత్తో మరి కట్ చేయటం, మీరు వీడియో తీయటం కుదరదు కాబట్టి చూద్దామండి. ఇది కట్ చేసి చూపిస్తాను మీకు. చేసిన మొక్క అయితేనండి ఇదిగో అంజీరా. ఇదిగోండి, ఒకటే లీఫ్ ఉంది, ఫ్రెష్గా ఉంది. చక్క మంచి బందోబస్తుతోటి మొక్కను పంపించారండి. అస్సలు మొక్క ఏ రీతి కూడా మరి కదలకుండా అలాగా చక్కగా బాగుండేటట్టుగా మరి పంపించారు. అంటుకట్టున్నారండి ఇక్కడ. మరి కవర్ తీసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, చక్కగా బాగుందండి మొక్క. ఇది ఆరు నెలల కల్లా చక్కగా మొక్క పెరగటం కానీ కాపు కూడా చక్కగా వస్తుంది అంటున్నారు. మరి కాయలు కూడా సంవత్సరం అంతా మరి కాపు ఉందన్నారండి. మరి అందుకని చెప్పేసి మరి మన మిద్దె తోటలో ఉండదగ్గ మొక్క అని చెప్పేసి నేను ఇక ఈ మొక్క అంజీరా మొక్కనైతే బుక్ చేశాను. మరి ఇది ఈ మొక్కని నాటి చూపిస్తానండి మీకు. ఇదిగోండి మొక్కని. ఇది కొంచెం మళ్ళా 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 చెప్తున్నానండి. మనం మొక్క నాటేటప్పుడు ఇదిగోండి అడుగు అడుగునైతే కొంచెం మట్టి తీసేసేయండి. ఎందుకంటే అడుగు మట్టి మరి వేర్లు లోపలికి వెళ్ళాలి కాబట్టి అడుగు మొక్క అడుగును కొంచెం మట్టి తీసేసేసి ఇదిగోండి ఇలా తీసేసి దీన్ని ఇలా నాటేసేయండి. నాటినప్పుడు అడుగుకి కిందకి వేర్లు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు అదే రీతిగా మనం ఈ మొక్కనండి నేను ఎందుకని చిన్న కుండీలు వేసానంటే ఇది కొంచెం బాగా బతికిన తర్వాత వేరే పెద్ద కుండీలోకి వేయచ్చండి. ఇదిగో మన దగ్గర అయితే పెద్ద పెద్ద డబ్బాలన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే నేను దీంట్లోకి వేస్తున్నాను. ఇది బాగా బతికిన తర్వాత మొక్క మరి ఆరు నెలలకల్లా బాగా చక్కగా బా మొక్క బాగా పెరుగుతుంది, కాపు కూడా వస్తుందని చెప్తున్నారు. నాకైతే నర్సరీకి అయితే వెళ్ళటం కొంచెం ఇక్కడ అయితే దగ్గరలో లేవండి, అందుకని నేను మరి బుక్ చేశానండి మొక్క. మంచి మొక్క ఇచ్చారు. ఇది తోటలో కూడా అండి ఇటువంటి సంవత్సరం అంతా కూడా కాపు కాసే అంజీరా మొక్క లాంటి మొక్కలు పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి మొక్కలు మరి సంవత్సరం అంతా కాపు కాపునిస్తాయి కాబట్టి ఇటువంటి మంచి మొక్కలు పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.